The problem ఎవరికైనా స్ట్రెచ్ మార్క్స్ రాలేదంటే ఏంటంటే their pregnancy planning was perfect అని. అంటే వాళ్ళు కన్సీవ్ అవ్వగానే ఓహో నేను నా ప్రెగ్నెన్సీ మొత్తం మీద ఒక ఎనిమిది కేజీల మించి పెరగకూడదు అనేది అనుకుంటే, ఇప్పుడు కొంతమంది మూ ఎనిమిదో నెల వరకు వర్క్ చేస్తారు, ఆరో నెల వరకు వాళ్ళు ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తెలీదు, వర్క్ చేస్తారు.
హ్మ్. అవును. అవును.
ఆరో నెల తర్వాత యూజువల్గా first six months weight gain ఉండదు మదర్కి, లాస్ట్ త్రీ మంత్సే మ్యాక్సిమం వెయిట్ గెయిన్ ఉంటుంది. సో వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఎక్కువ గెయిన్ అవ్వకుండా ఎనిమిది కేజీలు అలా పెరిగి డెలివరీ అవగానే తగ్గిపోతే that is the number one rule for stretch marks రాకుండా ఉండాలి.
హ్మ్.
ఎందుకు ఎక్కువ స్ట్రెచ్ అవ్వాలా, వాళ్ళకి స్ట్రెచ్ మార్క్సే రావు, వాళ్ళకి తక్కువ స్ట్రెచ్ అయింది.
రైట్. రైట్.
ఇప్పుడు హైలీ ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ అయ్యుండి డాక్టర్స్ అయ్యుండి కూడా కొంతమంది లేడీస్ వాళ్ళ babies three and half four kgs పుట్టి, మన ఇండియన్ ఫ్రేమ్కి three and half four kgs అంటే చాలా ఎక్కువ, పొట్ట బాగా స్ట్రెచ్ అయిపోద్ది.
హ్మ్.
మీరు ఏ క్రీమ్ రాసినా తగ్గదు, that is a reality.
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
కానీ జనాలకి ఏంటి క్విక్ ఫిక్స్ కావాలి, అది జరగదు, క్విక్ ఫిక్స్ అనేది ఉండదు.
అవును.
Prevention is better than cure, that is what preventive medicine is.
అవును.
సో అలా కనుక వాళ్ళు ఓహో వాళ్ళకి టెన్త్ క్లాస్లోనే ఒక చాప్టర్ ఉండి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఏం కేర్ తీసుకోవాలి, ఎంత బరువు పెరగాలి ఏంటి అనేది ఒక చిన్న క్వశ్చన్ ఉంటే, పనికిరాని సబ్జెక్టులు ఎన్నో ఉన్నాయి కదా, పనికిరాని దేనికి జన్మలో ఉపయోగపడని అన్నీ ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
యాభై ఏళ్ళ కింద సిలబసే ఇప్పటికీ నడుస్తుంది. నేను ఇరవై ముప్పై ఏళ్ళ కింద స్కూల్లో ఏం చదువుతున్నానో ఈ రోజు కూడా అదే హిస్టరీ, అదే ఫిజిక్స్, అదే కెమిస్ట్రీ. బయట బతకటానికి కావాల్సిన స్కిల్స్ కానీ, ఇప్పుడు సంవత్సరంలో వేల కోట్లు సంపాదించే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నప్పుడు దాని గురించి కానీ లేటెస్ట్ గురించి కానీ ఇంత సొసైటీ మారింది, దాని గురించి బుక్స్లో ఉందా?
అవును.
సో హెల్త్ గురించి లేదు, మన లేటెస్ట్ ట్రెండ్స్ గురించి లేదు, ఏం లేదు. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చి పిల్లలకి education, the reason for my YouTube channel is also that.
True.
ఎందుకంటే అటు ఎడ్యుకేషన్ నాకు రెండే ఇష్టమైన ఫీల్డ్స్ అండి, ఒకటి education, second health.
హ్మ్.
Both are education health పర్ఫెక్ట్గా ఉంటే ఆ దేశం సుసంపన్నంగా ఉంటుంది. ఆ రెండిట్లో ఎడ్యుకేషన్ అంటే బట్టి కొట్టే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ కాదు, సొసైటీకి అవసరమైన ఎడ్యుకేషన్.
Yeah!
ఈరోజు సొసైటీకి ఏం ఎడ్యుకేట్ చేయాలి, ఏ చాప్టర్లు తీసేయాలి, సగం చాప్టర్లు తీసి అవతల పడేసి కొత్త సగం పెట్టాల్సిన టైం వచ్చింది.
Correct.
ఎవరు మాట్లాడరు, ఎవరు చూడరు దాని గురించి. సో ఇప్పుడు I think I answered. You asked for a product, the product will never help, it have only plus.
Yes. Yes.
వాళ్ళు ఏదో ఓహో ఇది రాసుకున్నాను రాసుకున్నాను సాటిస్ఫైడ్గా ఆరు నెలలు రాసుకుంటారు, కానీ వాళ్ళకి జరగాల్సిన కేర్ తీసుకోకపోతే మాత్రం జరగదు.
అవును. నాకు ఒక ప్రోడక్ట్ చూపించి మెడికల్ షాప్‌లో ఇది వాడితే స్ట్రెచ్ మార్క్స్ మొత్తం పోతాయండి, వాడండి అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఏంటి మా ఫ్రెండ్‌తో అదన్నా వచ్చిన తర్వాత ఎలా పోతాయి? మేబీ ఒక పదేళ్ల తర్వాత కొంచెం లైట్ అయ్యే అవకాశం ఉందేమో. ఈ క్రీమ్ ఏదైనా నీకు లైట్ చేస్తుందేమో తప్ప పూర్తిగా నార్మల్ అయితే చేయకపోవచ్చేమో. I don't think so, చాలా ఆర్టిఫిషియల్‌గా అనిపిస్తుంది నాకు అని అన్నాను. మీ ద్వారా అది నివృత్తి చేసుకున్నాను ఒక మాట చెప్పాలంటే.
అదేనండి, ఏంటంటే వాళ్ళకి ఆ క్రీమ్ వల్ల ఏం బెనిఫిట్ జరుగుతుందంటే, వాళ్ళకి ఎప్పుడైనా అది వరి అనిపించి వెళ్ళి ఏదో ఒకటి రాసుకుంటే ఫస్ట్ దాని గురించి ఆలోచించడం మర్చిపోతారు, ప్రశాంతంగా ఉంటారు.
హ్మ్.
So it has a placebo effect. ఓహో మానసికంగా తర్వాత కొన్నాళ్ళకి మర్చిపోతారు, మళ్ళీ వేరే సమస్య వచ్చి దాన్ని మర్చిపోతారు. ఆ విధంగా పనిచేస్తుంది అది.
కరెక్ట్.
అది డైరెక్ట్గా రివర్స్ చేసినా చేయకపోయినా వాళ్ళకి మానసికంగా ఓహో రాసుకున్నాను ఏదో ఒకటి తగ్గుద్దిలే కొన్నాళ్ళకన్నా నమ్మకంగా ఉంటుంది.
ట్రూ.
సంవత్సరం తర్వాత తగ్గకపోయినా సర్లే ఈ జీవితానికి అయిపోయిందిలే అని దాన్ని లైట్ తీసుకుంటారు.
ట్రూ. అయిపోయిందనుకుంటారు. ట్రూ.
అప్పటికప్పుడు వాళ్ళ స్ట్రెస్ బస్టర్ కింద అది ఉపయోగపడవచ్చు.
ట్రూ.
కాబట్టి మీరు మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్లో ఉస్మానియాలో చదివినప్పుడు
హ్మ్.
మ్యాటర్నిటీ ఓపీకి వెళ్తే కనుక వరుసగా యాభై మంది నిండు గర్భిణులు నిలబడి ఉండేవాళ్ళు లైన్లో.
హ్మ్.
అందరూ నలభై కేజీలు యాభై కేజీలు ఉండేవాళ్ళు.
ఓకే.
అసలు ఏం లేకుండా నార్మల్ డెలివరీ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు బయట అంటే వాళ్ళు కాయ కష్టం చేసేవాళ్ళు, బరువు పెరగని వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
స్ట్రెచ్ మార్క్స్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది.
తక్కువుంటుంది.
కొంతమందికి అసలు వాళ్ళు చో కూలి పని చేసుకునే వాళ్ళైనా వాళ్ళకి ఎక్కువ బరువు పెరగరు, డెలివరీ నార్మల్గా అయిపోద్ది, చక్కగా స్ట్రెచ్ మార్క్స్ కూడా రావు, కనపడడం కూడా కనపడవు.
హ్మ్.
సో కాబట్టి ప్రివెన్షన్ is better than దాని అండర్లయింగ్ కాన్సెప్ట్ తెలుసుకోకుండా మనం ఏవి ఎంత జిమ్మిక్కులు కూడా రావండి. ఇప్పుడు టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయినా వందేళ్ల తర్వాత అయినా డెబ్బై ఏళ్ళ మనిషిని ఇరవై ఏళ్ళ మనిషి చేయలేము. అది ఎంత రియాలిటీయో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి కంప్లీట్ సొల్యూషన్ ఎంత టెక్నాలజీ వచ్చినా రాదు.
Correct.
We should be in reality.
Correct. Correct. ఇంతకీ మీ హెల్త్ కోసం మీరేం చేస్తారు సార్? మీరింత ఫిట్‌గా ఉన్నారు కదా!
ఒకటండి, మనం ఎంత ఫిట్గా ఉన్నామన్నా, మనకి ఎంత బిజీగా ఉన్నా మన ఆరోగ్యానికి ఒక గంట గంటన్నర కేటాయించకపోతే మనం కొన్నాళ్ళకి మన ఆరోగ్యం పోయిన తర్వాత దాని విలువ తెలుస్తుంది మనకి. ఎందుకంటే రోజు పేషెంట్ల కన్నీళ్ళే చూస్తుంటాం, వాళ్ళ బాధలే చూస్తుంటాం, మేము వాళ్ళ చావులు చూస్తుంటాం, అన్ని రకాల జబ్బులు చూస్తుంటాం. ఇంక ఈ చూసి కూడా మేము జాగ్రత్తగా లేకపోతే అసలు ఈ ప్రొఫెషన్లోకి వచ్చిందే దండగా. మనం అప్పటికి నేను నేను థర్టీ పర్సెంటే సక్సెస్ అయినాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు ఏదన్నా స్వీట్ తెచ్చి ముందు పెడితే తినేస్తాను, నేను ఆపుకోలేను.
<laughs>
సో పెట్టిన వాళ్ళని తిడతాను కానీ నేను అది కనపడితే మాత్రం తినటం ఆపను. అది కాకపోతే కొంతమంది అంత నిగ్రహం ఉన్నోళ్ళు ఉంటారు.
హ్మ్.
అది అది ఇంకొన్నాళ్ళలో ఇంకా మెల్లమెల్లగా వస్తుంది. లేదంటే ఏదన్నా ఒక షుగరో ఏదో ఒకటి స్టార్టింగ్ స్టేజ్లో వస్తే అమ్మో అని ఇంకా గట్టిగా ఆపేయటం అట్లా చేయ చేయొచ్చు.
ఆ! అక్కడ ఆపుతా ఉంటారు. Sir.
At present అయితే ఫిట్నెస్ ఖచ్చితంగా గంట గంటన్నర ఖచ్చితంగా చేస్తాను. అండ్ that is సిస్టమేటిక్గా. మధ్యలో మెడనొప్పి వచ్చినప్పుడు డిప్రెషన్ వచ్చి ఏం చేస్తే ఏది ఎక్కువ అవుద్దో అని భయంతో ఒక ఆరు నెలలు చేయలేదు. బట్ అప్పుడు ఆరు నెలల్లో కూర్చుని లేస్తుంటే పట్ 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 సౌండ్లు వస్తూ ఉన్నాయి. అంతకుముందు రెండు వందల యాభై మూడు వందలు సిటప్స్ చేసేవాడిని. ఆరు నెలలు గ్యాప్ వచ్చింది.
Oh my God!
ఆరు నెలలు గ్యాప్ వచ్చి ఏంటి ఇలా అయిపోయిందని చెప్పి మళ్ళీ ప్రాపర్గా మెడ మీద లోడ్ పడకుండా జాగ్రత్తగా జిమ్ అది ఎక్సర్సైజ్ చేసుకుంటే now I'm back to my good fitness. ఇప్పుడు నేను ఆ, ఆపకుండా two fifty three hundred situps చేయగలను. ఆ పర్పర్ సౌండ్లు మోకాళ్ళు వచ్చాయి కూడా పోయినాయి.
రైట్.